వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో శేర్ల రాజేశ్వరి మల్లేశం సర్పంచ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. అనంతరం వారు మాట్లాడుతూ బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయానని, ఇప్పుడైనా ప్రజలు సర్పంచ్గా అవకాశం కల్పించాలని కోరారు. ఒక్కసారి అవకాశం ఇస్తే అనుపురం గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారని, పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు ఒకసారి, అవతల వ్యక్తి రెండు సార్లు అవకాశం ఇచ్చారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, అంతే.
కంపల్సరీ ఇస్తాం, మీకు కంపల్సరీ ఇస్తాం.
ఒక అవకాశం ఇవ్వండి.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. గుర్తుల గుర్తుల గుర్తుంచుకోండి. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అనుపురం గ్రామ ప్రజలకు ప్రజలారా నన్ను ఒక్కసారి గెలిపించండి. ఇంతకుముందు గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయిన విషయం మీకు తెలుసు. ఎదుటి వ్యక్తికి రెండుసార్లు అవకాశం ఇచ్చారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ గ్రామాభివృద్ధికి నా వంతు సహకారాలు అందించే విధంగా నేను మీతో కలిసి పనిచేస్తానని చెప్పి వేడుకుంటున్నా. ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రజల సహకారంతో మన గ్రామాభివృద్ధికి తోడ్పడతానని, నా వంతుగా కృషి చేస్తానని మీ అందరికీ వేడుకుంటున్నా. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, రైతు సోదరులు అందరూ మీరంతా అనుకుంటే నేను గ్రామాభివృద్ధికి పనిచేసే విధంగా నాకు సహాయం దొరుకుతుందని కోరుకుంటున్నా. ఒక్కసారి దీవించండి. గుర్తుకు ఓటేయండి. గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.